Hi bro.
ఈ మంత్ రామ్ చరణ్ గారి బర్త్డే ఉంది కదా, RC16 నుంచి మనకి ఏమైనా అప్డేట్ వచ్చే అవకాశం ఉందంటావా ఫ్యాన్స్ పండగలాగా?
ముందుగా మా గ్లోబల్ స్టార్ అన్నకి many more happy happy returns of the day. So ఈ 27th పక్కాగా బుచ్చిబాబు గారు ఒక టైటిల్ అయితే రివీల్ చేయబోతున్నారు, అలాగే ఒక పోస్టర్ వదలబోతున్నారు. సో ఆ టైటిల్ ఏంటి, ఆ పోస్టర్ ఎలా ఉంటది అనే ఫుల్ వెయిటింగ్ లో ఉన్నాం మేమైతే ఫ్యాన్స్ మీ. సో అది
ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్ డైరెక్టర్ కదా ఈ సినిమాకి.
అవును, చాలా రోజుల తర్వాత మళ్ళీ కంబ్యాక్ ఇస్తున్నారు ఏఆర్ రెహమాన్ గారు. ఒక మంచి ట్యూన్ తో వస్తారని అనుకోవచ్చు.
కానీ ఇంతకుముందు డైరెక్ట్ గా ఏఆర్ రెహమాన్ గారు teluguలో తీసిన ప్రతి సినిమా ఫెయిల్ అయినాయి. సో ఈ సినిమాకి ఏమన్నా
సో ఈ సినిమాకి ఫెయిల్ అవటం అది ఏమి ఉండదు, బుచ్చిబాబు గారు కాబట్టి ఫస్ట్ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో మన అందరికీ తెలుసు. సో సెకండ్ మూవీకి ఇంకా హోప్స్ పెద్ద, అంటే బ్రెయిన్ తో మంచిగా ఏదో పాన్ ఇండియా మూవీ టైప్ లో ఒక మంచి కాన్సెప్ట్ తో వచ్చి ఉంటారని అనుకోవచ్చు. ఎందుకంటే మంచి కసిమే ఉన్నాడు బుచ్చిబాబు గారు. ఇప్పుడు సుకుమార్ గారు శిష్యుడు కాబట్టి ఏదో కొత్తగా అది జరిగిన కథే దాన్ని ఇలాగ తీస్తున్నారు కాబట్టి పక్కా మంచి హిట్ అవుతది.
ఈ సినిమాలో రామ్ చరణ్ కు చాలా ఇంపార్టెంట్ ఈ సినిమా హిట్ అవ్వడం, ఎందుకంటే గేమ్ చేంజర్ కొంచెం ఎఫెక్ట్ పడింది.
అదే RRR తర్వాత ఆచార్య ఫ్లాప్ అయింది. సో ఇది మొన్న వచ్చిన గేమ్ చేంజర్ కూడా ఫ్లాప్ అయింది. కొంచెం డిసప్పాయింట్ గా ఉన్నాం ఫ్యాన్స్ మీ. కానీ ఈ సినిమాతో కొండ బద్దలైపోయే సినిమా వస్తుంది కాబట్టి అది మంచి హిట్ పడుతుందని అనుకోవచ్చు ఫ్యాన్స్ అందరూ.
ఆయనకి ఇంపార్టెంట్ కావాలి కదా, కానీ మరి వేరే ఇతర భాషల్లో ఉన్న పెద్ద పెద్ద ఆర్టిస్టులు పెట్టడం ఎందుకు?
ఏదో పెద్ద పెద్ద అంటే ఆ కంటెంట్ కి తగ్గ వాళ్ళని పెట్టాలి కాబట్టి బుచ్చిబాబు గారు ఎవరిని ఎవరు పెట్టాలో ఎవరిని తీసుకురావాలో అతనికి బాగా తెలుసు కాబట్టి అలా పెట్టుంటారు.
టోటల్ గా హీరోయిన్ కూడా జాహ్నవి కపూర్.
అవును, ఆ కంటెంట్ అలా ఉందేమో అందుకని తీసుకున్నారు. కొత్త హీరోయిన్ కాబట్టి కొంచెం ఏమో మేబీ అప్పుడు శ్రీదేవి గారు ఇష్టమేమో బుచ్చిబాబు గారికి, వాళ్ళ కూతుర్ని ఆమె లేదు కాబట్టి వాళ్ళ కూతుర్ని పెట్టి తీసుకుంటున్నాడు.
సక్సెస్ కొడతారంట మరి.
అంతే, పక్కా మంచి హిట్ అవుతుంది.
మరోసారి.
మళ్ళీ ఇంకొకసారిగా రామ్ చరణ్ గారికి ఇంకెన్నో మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని రామ్ చరణ్ ఫ్యాన్స్ తరపున మేమందరం కోరుకుంటున్నాం.
Okay, thank you.